Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి చాలామందికి జోసా కౌన్సిలింగ్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ ప్రాధాన్యత క్రమంలో మనం చూజ్ చేసుకుంటాం. మరి ఆల్మోస్ట్ ఎన్ఐటీస్లో వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కొందరు విద్యార్థులు టాప్ త్రిబుల్ ఐటీస్ని ఎంచుకుంటారు. మరి ఎందుకు అనేది ఒకసారి మనం పరిశీలించినట్టే మనకు టాప్ త్రిబుల్ ఐటీస్ ప్రధానంగా ఒక మూడు త్రిబుల్ ఐటీస్ అయితే అవి త్రిబుల్ IT Gwalior కానీ, త్రిబుల్ IT Jabalpur కానీ, త్రిబుల్ IT Allahabad లాంటి triple I Ts almost top N I Ts, top triple I Ts రేంజ్లో ప్లేస్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ టాప్ త్రిబుల్ ఐటీస్ని మీరు చూజ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ఐటీస్లో మరీ లోయర్ ఎన్ఐటీస్కి వెళ్ళే కంటే టాప్ త్రిబుల్ ఐటీస్ అయినా మీకు డైరెక్ట్గా గ్వాలియర్ కానీ, జబల్పూర్ కానీ, అలహాబాద్ కానీ ఎంచుకుంటే డెఫినెట్గా మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. ఈ మూడు ఇన్స్టిట్యూట్లో దాదాపు యావరేజ్ ప్లేస్మెంట్ మనకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎబో ఉంది. ఈ విషయం గుర్తించండి. Thank you.